హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మేము అన్నవరం నుంచి తలుపులమ్మ తల్లి లోకైతే మేము వెళ్తున్నామండి చూడడానికి. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే అక్కడ నుంచి బయలుదేరాము. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుందండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది మాకు కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. అలాగే వీడియో చేసే ముందు వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో అవసరమండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వారైతే కనుక ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా లైన్గా చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు తలుపులమ్మలోవ గురించి అయితే మీకు కొన్ని విషయాలు అయితే మీతో పంచుకుంటానండి. మూడు వందల సంవత్సరాల చరిత్ర గల తలుపులమ్మ తల్లి క్షేత్రం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అమ్మవారు తలుపులమ్మగా ఆవిర్భవించిన క్షేత్రమే లోవండి. అత్యంత ప్రాచీనమైన ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఉందండి. ఈ ప్రదేశం తలుపులమ్మ లోవగా ప్రసిద్ధి చెందింది. ఈ తలుపులమ్మ లోవ మనకి అన్నవరం నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఒకప్పుడు దట్టమైన అరణ్యంగా చెప్పబడుతున్న ఈ ప్రాంతంలో ఎటు చూసినా కొండలు దర్శనమిచ్చేయండి. ఈ కొండలలో ఒక దానిని దారకొండగాను మరొక దానిని తీగకొండగాను స్థానికులు పిలుస్తూ ఉంటారన్నమాట. ఈ రెండు కొండల మధ్యలో ఉన్న గుహలో రెండు వందల అడుగుల ఎత్తున తలుపులమ్మ తల్లి అమ్మవారు వెలిసారండి. ఈ ప్రాంతంలోని తలపుళ్ళు నెరవేర్చే అమ్మవారు గనుక తలుపులమ్మగా ప్రసిద్ధి చెందినట్లు ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తోందండి. ఇక్కడ అమ్మవారు ఆలయాన్ని ఆనుకుని ఉన్న కొండపై నుండి నిరంతరాయంగా పాతాళ గంగ ప్రవహిస్తూ ఉంటుందండి. అందుకే ఈ కొండ దారకొండగా ప్రసిద్ధి చెందిందనమాట. దీన్ని ఆనుకుని ఉన్నదే తీగకొండ అండి. ఇది దట్టంగా తీగలు అలుముకొని ఉన్న చెట్లతో నిండుగా ఉంటుందండి. అందుకే తీగకొండ అని పేరు వచ్చిందనమాట. ఈ రెండు కొండల మధ్యలో కోటి సూర్యకాంతులతో విరాజిల్లే తల్లి, చల్లని తల్లి ఈ తలుపులమ్మ తల్లి అండి. ఈ అమ్మవారు శ్రీ లలితాదేవి అంశతో స్వయంభూగా వెలిసిందని స్థానికుల కథనమండి. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందామండి. కృతయుగంలో ఈ ప్రాంతానికి చేరుకున్న అగస్త్య మహర్షి సంధ్యావందనం చేసుకోవాలనుకోగా ఎక్కడా కూడా నీటి జాడ కనిపించలేదు. దాంతో ఆయన జగన్మాతను ప్రార్థించగా కొండపైన పాతాళ గంగ పొంగింది. సంధ్యావందనం పూర్తి చేసుకున్న అగస్త్యుడు ఈ ప్రాంతంలోనే కొలువై ఉండమని అమ్మవారిని కోరడంతో ఆయన అభ్యర్థన మేరకు అమ్మవారు ఇక్కడ ఈ కొండ గుహలో కొలువు తీరింది. ఈ ప్రకారం తల్లి ఇక్కడే ఉండి తలుపులమ్మగా భక్తులను కటాక్షిస్తుంది.
అగస్త్యుడు ఇక్కడ వనాలలో ఫలాలను తిని తేనెలు తాగారని, తీయగా ఇక్కడ నీళ్లు కూడా ఉండాలని కోరడంతో పాతాళగంగ నీరు తీయగా మారాయని అంటారు.
అంతే
కొండలలో ఉన్న ఈ పాతాళగంగ ఎక్కడ పుట్టిందో, ఎక్కడకు ప్రవహించి మాయమవుతుందో ఇప్పటికీ అంతుపట్టని రహస్యం. తలుపులమ్మ క్షేత్రానికి మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నట్లుగా భావిస్తున్నారు. ఇక్కడ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజిస్తే తమ పసుపు కుంకుమలు పది కాలాల పాటు చల్లగా ఉంటాయనే నమ్మకం ఉంది. ఇక్కడ రవ్వ లడ్డు అలాగే పులిహోర ప్రసాదాలు ఎంతో ప్రత్యేకం. లోవ దేవస్థానంలో అందించే లడ్డు పులిహోర రుచి రాష్ట్రంలో మరెక్కడా లభించవని భక్తులు అంటుంటారు. ఇక్కడ అమ్మవారు సకల శుభాలను ప్రసాదిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. పచ్చని ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువై ఉన్న ఇక్కడి అమ్మవారిని దర్శించడం ప్రతి ఏటా చైత్ర ఆషాఢ మాసాలలో దేవాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు.
ఇస్తుంది.
ఇక్కడి స్థల పురాణం గురించి అయితే విన్నారు కదండి. అమ్మవారి గురించి అయితే మీకు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ గుడి గురించి మీరు తప్పకుండా మీకు కుదిరినప్పుడు ఈ తలుపులమ్మ తల్లిని అయితే మీరు తప్పకుండా దర్శించండి. ఆవిడ మనందరి కోరికలు తీర్చే తల్లి అండి. అంటే మన తలంపులను తీర్చే తల్లి కాబట్టి ఆ తల్లికి తలుపులమ్మగా పేరైతే వచ్చిందండి. ఇంకా అందరూ కూడా తలుపులమ్మ లోవ అంటే ఇక్కడ కొండల మధ్యలో వెలిసారు కాబట్టి దాన్ని లోవ అని చెప్పి లోయ అలాగా వాడుక భాషలో లోవగా మారిందండి. ఇంకా అప్పటి నుంచి ఇంకా తలుపులమ్మ లోవ తలుపులమ్మ లోవగా అలాగా పిలువబడుతుంది అనమాట. ఇంకా ముందు ముందు వీడియో మొత్తం కూడా మేము ఎలా వెళ్ళాము, దర్శనం ఎలా చేసుకున్నాము ఏంటనేది, గుడి మొత్తం కూడా ఎలా ఉంటుందని కూడా మీరు మొత్తం పూర్తిగా చూడండి. మేము అన్నవరం దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరి తలుపులమ్మలోవ చూడ్డానికైతే వెళ్తున్నామండి అమ్మవారి దర్శనం కోసం అనమాట. వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా జర్నీ అండి. మీకు రూట్స్ ఎలా ఉంటాయి ఏంటనేది కూడా చూడండి. రోడ్స్ అవి కూడా బాగానే ఉన్నాయండి. కొంచెం దూరం అయితే కొంచెం బాగోదు. మొత్తం హైవే సగం దూరం వరకు హైవేలోనే జర్నీ చేస్తామండి. అక్కడ నుంచి ఒక ఆర్చ్ అయితే ఉంటుంది. ఆర్చ్ నుంచి మనం ఇలా వన్ వేలో అయితే వెళ్తామన్నమాట లోపలికి. అంటే అమ్మవారు ఎక్కడైతే వెలిసారో, అమ్మవారి క్షేత్రం ఎక్కడైతే ఉందో అక్కడికైతే మనం ఈ రోడ్ జర్నీ అనేది చేస్తామన్నమాట. వెళ్ళేటప్పుడు ఆ రోడ్ జర్నీలో మీరు చూడొచ్చు ఎంత బాగుందో. అటు ఇటు చెట్లండి, చక్కగా వెళ్ళే వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ కొండల మధ్యలోంచి మనం అలా జర్నీ చేస్తుంటే అది చాలా మంచి అనుభూతిని అయితే కలిగిస్తుందండి. చాలా బాగా నచ్చుతుందన్నమాట. మీరు ఎప్పుడైనా గుడి చూడలేని వాళ్ళైతే తప్పకుండా చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి. మీకు అక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు షెడ్లు తీసుకుంటారనమాట. ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు కూడా ఉన్నాయి కదా, అక్కడ వంట చేసే వాళ్ళు ఉంటారనమాట. మనం అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళే వంట చేస్తారు. లేదంటే కనుక మీరు కూడా వంట చేసుకోవాలనుకుంటే అలా షెడ్స్ అయితే తీసుకొచ్చండి రెంట్కి. మీరు అన్నీ పట్టుకెళ్తారు కదా, అమ్మవారి మొక్కు తీర్చుకున్నాక అక్కడైతే వంటలు చేసుకుని తినొచ్చు అనమాట. అన్నీ కూడా మామిడి తోటలండి. ఆ మామిడి తోటల్లో చక్కగా అలాగా చిన్న చిన్న గుడిసెల కింద అయితే ఉంటాయండి. చాలా బాగుంటుందన్నమాట. మనం ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గరకైతే రీచ్ అయ్యామండి. అటు నుంచి నడవడానికైతే ఇప్పుడు లేదు, లాస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది. మెట్ల మార్గంలో మనం అయితే పైకి వెళ్ళాలండి. కాకపోతే కన్స్ట్రక్షన్ జరగ జరగడం వల్ల ఆ మెట్ల మార్గం అనేది ఆపారనమాట. ఒకవైపు అదే కార్ పార్కింగ్ అవి చేస్తాము, అటువైపు నుంచి అయితే మనం ఇప్పుడు కొండపైకి అయితే వెళ్ళాలి అమ్మవారి దర్శనం కోసం అండి. చక్కగా ఈ ఘాట్ రోడ్స్ అవి చాలా బాగుంటాయండి కొండెక్కేటప్పుడు. అమ్మవారి కొండెక్కేటప్పుడు దట్టమైన కొండండి, చాలా బాగుంటుంది. వ్యూని ఆస్వాదించే వాళ్ళు, అలా ఇలాగ కొత్త టెంపుల్స్ దర్శించాలి అనుకునే వాళ్ళకి ఈ గుడి మీకు చాలా బాగా నచ్చుతుందండి, తలుపులమ్మ తల్లి గుడి. మేము వెళ్ళడం ఇది మొదటిసారి అండి, ఎప్పుడు మేమైతే వెళ్ళలేదన్నమాట. అన్నవరం వెళ్తాం కానీ ఇంకా ఈసారి తప్పకుండా వెళ్ళాలని అయితే బయలుదేరామండి. ఆ రోజు చాలా వర్షం అండి, అసలు పెద్ద తుఫాను వర్షం అనమాట. అసలు అప్పుడే మేము వెళ్ళిపోయాము. మీకు రోడ్స్ మీకు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే వచ్చామండి మనం కొండపైకి అయితే వచ్చాము. ఎంట్రన్స్ అండి ఇది. అప్పుడే వర్షం కురవడం వల్ల అంతా కూడా కొంచెం సైలెంట్ గా ఉందండి. ఇది వచ్చేసి అమ్మవారి కొండపైకి ఎక్కడానికి ఆర్చి అండి. మనం అటువైపు నుంచి మెట్లు అనేవి ఉంటాయన్నమాట. లోపల నుంచి నడక మార్గంలో వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మెట్లెక్కే మనం అమ్మవారిని దర్శించుకోవాలన్నమాట. కాకపోతే ఇప్పుడు అది ఆపేశారండి. ఇది మనకి ఎంట్రన్స్ లో ఇలాగ అమ్మవార్లు ఉంటారనమాట అండి. ఇదిగోండి మీకు ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ కొంచెం ఎదరికి వెళ్ళగానే మనకి మెట్లు అనేవి పైకి వెళ్ళడానికి కొండ మీదకి మెట్లు అనేవి ఉంటాయన్నమాట. గుడికి చాలా బాగుందండి అసలు. అక్కడ అప్పుడే వర్షం వచ్చింది, అప్పుడే మబ్బు అనమాట. గుడి మొత్తం కూడా చాలా బాగుంది అసలు. ఆ క్లైమేట్ లో ఆ కొండ ప్రాంతంలో చాలా బాగుందండి. ఇక్కడ మామూలుగా అయితే దుకాణాలన్నీ ఉంటాయండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జర జరగడం వల్ల ఇక్కడైతే అవన్నీ ఇప్పుడు దుకాణాలు అనేవి లేవన్నమాట. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులది అయితే ఇలా చక్కగా స్టాచ్యూస్ అయితే ఉన్నాయండి, విగ్రహాలు.
అదిగోండి, చాలా బాగుందండి వినాయకుడు, అలాగే కుమారస్వామితో విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి మన అమ్మవారు లలితాదేవి అమ్మవారు అలాగా విగ్రహం అండి, చాలా పెద్ద విగ్రహం. మనకి అటు మార్గం లేదండి, అందుకని మేము పై నుంచి తీసామన్నమాట. మామూలుగా అయితే నడిచే మార్గంలో మీకు చాలా క్లియర్గా కనిపించేది, కానీ అటు వెళ్ళనివ్వలేదు. ఇప్పుడు మేము సైడ్ నుంచి ఇప్పుడు మనకి పైకి వెళ్ళడానికైతే ఇదే మార్గం ఇచ్చారండి. ఇక్కడ వెహికల్స్ అనేవి ఇలా పార్క్ చేసేసుకొని ఇటు నుంచి అయితే మనం పైకి అయితే వెళ్ళాలి. మేము వెళ్ళిన రోజు చాలా తక్కువ మందే ఉన్నారండి, ఎక్కువ జనం లేరనమాట. అంటే క్లైమేట్ చాలా కొంచెం బాగాలేదండి, అందుకని చాలా తక్కువ జనం అయితే ఉన్నారు. ఒక పక్క ఆ వర్క్స్ కూడా జరుగుతున్నాయండి. ఇంక ఈ గుడి ప్రాంగణం చుట్టూ కూడా ఇలా ఉంటుందండి. మీరు మనస్ఫూర్తిగా తల్లిని మీరు వెళ్ళేటప్పుడు గాజులు చక్కగా తల్లికి చీర అవి పట్టుకుని వెళ్ళి మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరికలను కోరుకుని ఆ తల్లికి చెప్తే నిజంగా నెరవేరుతాయంటండి. చాలా నమ్మకమైన తల్లి అన్నమాట. చాలా ఎక్కడెక్కడి నుంచో జనాలైతే వస్తారండి. మేము వెళ్ళిన రోజు అయితే కనుక హైదరాబాద్ నుంచి అయితే వచ్చారనమాట. ఇద్దరు ముగ్గురు అయితే మేము వెళ్ళిన రోజు చాలా దూరం నుంచి మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు. చాలా సత్యమైన తల్లి అంటండి. మూడు వందల సంవత్సరాల చరిత్ర గల అమ్మవారు అనమాట. మాకైతే చాలా బాగా నచ్చిందండి గుడి అయితే. ఎప్పుడు వీడియోలోనే చూసాము. వెళ్ళాలనుకున్న ఆటంకాల వల్ల వెళ్ళలేకపోయాము, కానీ ఇంకా ఫైనల్గా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ అంతా కూడా చూసారు కదండి, వర్క్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. ఇప్పుడు అదిగోండి చాలా హైట్గా అయితే గుడి అనేది కడుతున్నారనమాట. ఇదంతా కూడా కొండేనండి మొత్తం. ఈ వర్క్స్ అయ్యేటప్పటికి ఇంకా చాలా టైం పడుతుంది అనుకుంటండి. ఆ కింద నుంచి ఎక్కితే కనుక చాలా మెట్లయితే ఎక్కాలండి. ఇప్పుడు సగం దూరం మనం వచ్చేసాం కదా కొండ మీదకి. ఇక్కడ నుంచి అయితే కొన్ని మెట్లే ఉన్నాయండి ఎక్కడానికైతే. అవిగోండి ఎక్కుతున్నారు కదా, ఈ మెట్లన్నీ ఎక్కైతే మనం ఇప్పుడు పైకైతే వెళ్ళాలండి. ఈ గుడి దగ్గర ఫైవ్ కల్లా క్లోజ్ అయిపోతుందండి. ఇంకా కొండ మీద ఎవరు ఉండరనమాట. లేటుగా అయితే వెళ్ళకూడదండి. ఐదు గంటల లోపే మనం దర్శనం చేసేసుకుని కొండ అయితే దిగిపోవాలన్నమాట. ఐదు గంటలకి ఇంకెవరిని ఉంచారు అక్కడ.
కిందంతా కూడా నైవేద్యాలు అవి పెట్టుకునే వాళ్ళందరూ కూడా కింద ఇస్తారండి. ఇంకా పైన అమ్మని దర్శించుకోవాలంటే ఇలా పైకైతే రావాలన్నమాట. మనకి ఇదిగోండి ఇక్కడికి రాగానే ముందుగా గణపతి అయితే మనకి దర్శనమిచ్చారండి. వినాయకుడిని అయితే ఫస్ట్ దర్శించుకొని ఇంకా పైకి ఇదిగోండి మెట్లన్నీ అయితే మనం ఎక్కాలండి. చూసారు కదండి కొండలు, కొండల్లోనే కదా అమ్మవారు. ఇవన్నీ కూడా ఇలా ఏర్పాటు చేశారండి. గుడి కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా అదంతా కూడా జరుగుతుందన్నమాట వర్క్ అనేది. కొండ గుహలోనే కదండి అమ్మవారు అనేది వెలిసారు. ఇదివరకు అయితే పాత విగ్రహం ఉండేదంటండి. ఆ అమ్మవారిని ఇప్పుడు కన్స్ట్రక్షన్ భాగంగా ఇప్పుడైతే అది లేదనమాట. కొత్తగా మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ అయితే చేశారండి అమ్మవారిని. ఇంకా అదైతే వీడియో తీయకూడదు కదండి. మేమైతే దర్శనం చాలా బాగా చేసుకున్నామండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి గుడి అయితే. అమ్మవారిని చాలా స్పష్టంగా దగ్గర నుంచి ఆ తల్లినైతే దర్శనం చేసుకున్నాము. ఇదంతా కూడా ఇలా ఉంటుందండి. పక్కన ప్రసాదాల కౌంటర్ అన్నమాట. మీకు చెప్పాను కదండి, ఇక్కడ ప్రసాదం వచ్చేసి రవ్వ లడ్డు అలాగే పులిహోర అండి. ఇక్కడ ఆ ప్రసాదం చాలా ప్రత్యేకమండి. ఇవి కొండ చూసారు కదండి, ఇదే అమ్మవారి కొండ అండి. అమ్మవారు ఆ లోపల ఆ గుహలోనే ఉంటారనమాట అమ్మవారి విగ్రహం. తప్ప కొత్త వారు ఎవరైనా వెళ్ళండి. చాలా మంది మన ఈ ఆంధ్రాలో అయితే చాలా మందికి గుడి తెలుసండి, చాలా సార్లే దర్శించుకుని ఉంటారు. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి, తప్పకుండా దర్శించుకోండి. అదిగోండి అటు నుంచే మనం అసలు ఎక్కాలన్నమాట. అదంతా కూడా ఇప్పుడు మెట్ల మార్గం అంతా కూడా ఆపేశారండి. గుడి అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుందండి. గుడి అయితే తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి కొన్ని మాత్రమే ఉన్నాయండి దుకాణాలు అనేవి. మీరు ఏమైనా తీసుకోవాలంటే అక్కడ వాటర్ కూడా మాకు ఇచ్చారండి తాగమని. చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట ఆ వాటర్. చెప్పారు కదండి మీకు ముందు కథలో, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా ఎవరికీ తెలియదంటండి. ఆ వాటర్ ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయంట. ఆ వాటర్ చాలా స్వీట్గా ఉన్నాయండి. అమ్మవారి ప్రతిరూపం చూడండి, ఇలాగే ఉంటారనమాట అమ్మవారు. ఆ ఫొటోస్ అన్నీ ఇలాగైతే మనకి ఇక్కడ దొరుకుతాయండి. ఎవరైనా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, ఇల్లులు కట్టుకునే వాళ్ళు అలా అవైతే తీసుకుని అక్కడ చెట్టుకైతే కడుతున్నారండి. పైనుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. మాకైతే ఆ రోజు క్లైమేట్ చాలా బాగా నచ్చేసిందండి. అసలు ఆ కొండల్లో ఆ అమ్మవారు అనేది చాలా బాగున్నారండి. అసలు అసలు దట్టమైన కొండలు అనమాట అవన్నీని. ఇంకా ఈ కన్స్ట్రక్షన్ అది మొత్తం కంప్లీట్ అయిపోతే ఇంకా గుడి చాలా బాగుంటుందండి. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా దర్శనం చేసుకున్నాక దర్శనమై వచ్చేటప్పుడు అక్కడ అరకు కాఫీ అంటండి ట్రై చేసాము. చాలా బాగుందండి కాఫీ అయితే. మీరు ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి, మాకు చాలా బాగా నచ్చింది. వీడియో అంతా చూసారు కదండి, మీకు వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి. అలాగే మనకి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో
వీడియో అంతా చూసినందుకు thank you so much friends.